ఇవాళ రాష్ట్రంలో యూరియా కొరత రోజు రోజుకు తీవ్రతరం అవుతూ ఉన్నది. గత నెల రోజుల నుంచి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము అన్ని వేదికల మీద, అటు అసెంబ్లీలో కావచ్చు, ఇటు క్షేత్రస్థాయిలో కావచ్చు, అన్ని అన్ని వేదికల మీద ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూనే ఉన్నాం.
అఖిల్ లేపు, అఖిల్
రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, లైన్లు కడతా ఉన్నారు. తెల్లారుజామున లేచి వచ్చి అన్నం లేకుండా, టిఫిన్ లేకుండా బరీ గడుపున వచ్చి చెప్పులు వదిలేసి లైన్లల్లో బరిగాళ్ళతోటి నిలబడి వెయిట్ చేస్తూ ఉన్నారు.
లేపుతాను ఏంటికి ఏం చేసుకుంటావు?
ఒక్కొక్కళ్ళకు ఒక బస్తా అని చెప్పి గంటలు గంటలు
ఊరుకోవాలి.
మీది పెట్టాలా?
వెయిట్ చేపిస్తూ ఉన్నారు. ఇవాళ తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు రైతాంగం అని ఎన్నిసార్లు చెప్పినా, ఎంత చెప్పినా ఈ రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి దున్నపోతు మీద వానవన్నట్టున్నది. బాల్కొండ నియోజకవర్గంలో, నిజామాబాద్ జిల్లాలో కూడా చాలా తీవ్రంగా ఉన్నది వాళ్ళ సమస్య. ఇవాళ బాల్కొండ నియోజకవర్గంలో భీమ్గల్ మండలంలో ప్రతిరోజు ఏదో ఒక గ్రామంలో రైతులు లైన్లో నిలబడతా ఉన్నారు. తాండాలలో అయితే పాపం వాళ్ళు ముప్పై ముప్పై కిలోమీటర్ల దూరం తాండాల నుంచి వచ్చి భీమ్గల్ మండల కేంద్రానికి వచ్చి వాళ్ళు బరీ గడుపున అన్నం లేక, నీళ్లు లేక ఇబ్బందులు పడుతూ వాళ్ళు యూరియా కోసము లైన్లు కడతా ఉన్నారు. అట్లనే బాల్కొండ మండలంలో కూడా మండలం మొత్తం ఒకటే సొసైటీ ఉన్నది. బాల్కొండ మండలం వంద సంచులు వచ్చినాయి. వంద సంచులు బాల్కొండ మండలంలో పది గ్రామాలకు ఎవరికి ఇస్తావు, ఎవరి ముక్కులో పెడతావు? ఇట్లా ప్రతిరోజు ఇబ్బందే ఉన్నది బాల్కొండ మండల కేంద్రంలో, మండలంలో మొత్తం. అట్లనే మెండోరా మండలంలో అదే పరిస్థితి ఉన్నది. ఇవాళకి ఇవాళ అటు మోతలో కావచ్చు, రామన్నపేటలో కావచ్చు, ఇవాళ Velpur మండలంలో ఇబ్బంది పడతా ఉన్నారు. తొంభై సంచులు వస్తున్నాయి. అవసరం వెయ్యి సంచులు అవసరం ఉంటే తొంభై సంచులు వస్తూ ఉన్నాయి. దానికోసం లైన్లో నిలబడతా ఉన్నారు. ఐదు ఎకరాలు ఉన్న రైతు కూడా లైన్లో నిలబడితే ఒక్క బస్తా కూడా చక్కగా వస్తలేదు. అట్లనే ఇవాళ వార్త వచ్చింది, దోన్పాల్లో పోలీసులు పెట్టి టోకన్లు ఇచ్చే పరిస్థితి మోర్తాడు మండలం దోన్పాల్లో. ఇట్లా అనేక గ్రామాల్లో, తొర్తిలో, ఏర్గట్ల మండలం తొర్తిలో తీవ్రంగా ఇబ్బంది ఉన్నది. పదిహేను రోజుల నుంచి ఆడ మందు సంచులు లేవు, యూరియా లేదు. ఇట్లా ఎంత చెప్పినా బుకాయిస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. యూరియా కొరత లేనే లేదు అన్న మాట మాట్లాడుతున్నారు. ఇది మరి కనిపిస్తలేదా వాళ్ళకు? రైతులు లైన్లలో నిలబడేది కనిపిస్తలేదా? రైతులు ఈ ముఖ్యమంత్రిని తిట్టేది కనిపిస్తలేదా? అర్థమైతలేదు. అంటే అసలు వాళ్ళకు రైతుల బాధలు లేవు. కమిషన్లు దండుకునుడు, ఢిల్లీకి మూటలు పంపుడు, ఇది తప్ప వేరేది లేదు. ఇవాళ అసలు ఏం జరగాలి?
సీజన్ కంటే మొదలే ఈ రాష్ట్రంలో ఎప్పుడెప్పుడు ఎంతెంత యూరియా అవసరం వస్తుంది, ఎన్ని ఎకరాల్లో వరి వేస్తున్నారు, ఎన్ని ఎకరాల్లో పత్తి వేస్తున్నారు, ఎన్ని ఎకరాల్లో పసుపు ఉన్నది, ఇవన్నీ కూడా లెక్కలు మొదలే తీయాలి. అది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత. లెక్కలు తీసి అడ్వాన్స్గా ఒక మూడు నెలల మొదలే కేంద్ర ప్రభుత్వానికి పంపించాలి. కేంద్ర ప్రభుత్వం దానికి తగ్గట్టు యూరియా పంపించాలి, రాష్ట్రానికి పంపించాలి. కేంద్రం పంపించాలి, వీళ్ళు అడగాలి, వీళ్ళు తెప్పించుకోవాలి, పంచాలి, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత బాధ్యత. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీవ్రంగా విఫలమైంది. ఇవాళ ఇద్దరు కూడా రైతుల గురించి పట్టించుకోవట్లేదు. కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, బీజేపీ పార్టీకి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు ఈ రాష్ట్రం నుంచి. ఆ రెండు పార్టీలకే పదహారు మంది ఎంపీలు, మొత్తం పదిహేడు ఉంటే పదహారు మంది ఎంపీలు ఆ రెండు పార్టీ వాళ్ళు. ఎంపీలు ఏం చేస్తున్నారు, ఎక్కడ వండుకున్నారు? రైతులు ఇంత ఇబ్బంది పడుతుంటే కేంద్రంలోకి వెళ్ళి ప్రధానమంత్రి మీద ఒత్తిడి తెచ్చే బాధ్యత మరి వాళ్ళ రా తెలంగాణ నుంచి గెలిచిన ఎంపీల మీద లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నిజామాబాద్ ఎంపీ ఉన్నాడు ధర్మపురి అరవింద్ గారు, ఎక్కడికి పోయిండు ఆయన, ఏం చేస్తున్నాడు ఆయన? నిజామాబాద్ జిల్లాలో ఇంత తీవ్రంగా యూరియా కొరత ఉంటే దాని గురించి ఎందుకు మాట్లాడాడు? పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, అందరినీ తిట్టుడు పని పెట్టుకుంటాడు, మోడీ దగ్గర పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది అంటాడు. మరి పోయి మోడీ దగ్గర కూర్చొని ధర్మపురి అరవింద్ నిజామాబాద్ జిల్లాకు యూరియా బస్తాలు తీసుకురా, తీసుకొచ్చి రైతుల బాధ తీర్చు, నీ బాధ్యత ఇది. నువ్వు ఎంపీగా గెలిచినావు, కేంద్రమే యూరియా ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వం అడగాలి, వీళ్ళు పంచాలి. ఇవాళ ఆ ఎనిమిది మంది ఎంపీలు, ఈ ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది ప్లస్ ఎనిమిది పదహారు మంది ఎంపీలు, కానీ సున్నా ఎంపీలు తిరిగి ఇవాళ పరిస్థితి నడుస్తూ ఉన్నది. ఇదే పోయినసారి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు తొమ్మిది పది మంది ఎంపీలు ఉంటే ఏనాడు కూడా యూరియాకి ఇబ్బంది కలగనీయలే కేసీఆర్. ఆ కేంద్రం మంది దగ్గరకు పంపిస్తుండే, అన్ సీజన్లో ఉన్నప్పుడే కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి యూరియాని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో స్టాక్ పెట్టిస్తుండే, పెట్టించి ఎవరికి ఎంత కావాలంటే అంత యూరియా ఇస్తుండే. ఆటోనికి చెప్పి పైసలు ఇచ్చి పది సంచులు వేసుకురా అంటే ఆటోడే పోయి సొసైటీకి పోయో షాపుకి పోయో పది సంచులు ఆటోలు వేసుకొని వచ్చి పొలం కాడ వేసిపోతుండే రెండు వందల రూపాయలు కిరాయిస్తే. అటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ ఏం పరిస్థితి వచ్చింది? మళ్ళీ చెప్పులు లైన్లు, పట్టా పాస్పుస్తకాల లైన్లు. మరి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు ఏం చేస్తున్నారు? గాడిద పనులు తోముతున్నారా? ఎక్కడ వండుకున్నారు? రైతులు ఇంత ఇబ్బంది పడుతుంటే కూడా మీకు చీమ కుట్టినట్టు లేదా? మీరు అసలు ప్రజలతో ఎన్నుకోబడిన ఎంపీలేనా? ముఖ్యంగా నేను బీజేపీ ఎంపీలు నేను ప్రశ్నిస్తా ఉన్నా.
పోయి నరేంద్ర మోడీ దగ్గర పోయి ఒత్తిడి తెచ్చి తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటికైనా కావలసిన యూరియాను తీసుకురండి. ఒక ఎంపీ అంటాడు ఏదో యుద్ధం వచ్చిందట, దాంతో రాలేదట. యుద్ధం ఎన్ని రోజులు నడిచిందండి? మూడు రోజుల యుద్ధం అది. ఆ యుద్ధం కూడా చేతులు ఎత్తేసి పారిపోయిన యుద్ధం. ఎక్కడ వీళ్ళకి ఇబ్బంది వచ్చింది యూరియా సంచులు తీసుకురావడానికి? ఇట్లా అడ్డమైన ఏవో ఒకటి సాకులు చెప్పి తెలివి లేక, ముందు చూపు లేక, రైతులను ఎట్లా ఆదుకోవాలన్న తపన లేక ఇవాళ బీజేపీ ఎంపీల పరిస్థితి ఉన్నది. ఓకే, మీకు ముందు చూపు లేదు, తెలివి లేదు. ఇప్పుడన్నా కానీ ఇప్పుడు ఈ యూరియా కొరత ఇప్పుడు స్పష్టంగా మీకు కనిపిస్తూ ఉన్నది. ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ఇవాళ యూరియా కొరత ఉన్నది. ఇప్పుడన్నా కానీ పొండి నరేంద్ర మోడీ దగ్గరకు పోయి కూర్చొని ఒత్తిడి తెచ్చి తీసుకురండి, యూరియాని తీసుకురండి రాష్ట్రానికి. లేకపోతే మీరు ఎంపీ పదవులకు అర్హులు కారు. ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు రైతులు తిరగబడితే మీరు రాజీనామా చేసే పరిస్థితి వస్తుంది. ఏం చేసిర్రు రాష్ట్రానికి మీరు? ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు గెలిపించిర్రే తెలంగాణ ప్రజలు, ఏం చేసిండ్రు రాష్ట్రానికి? ఒక యూరియా బస్తా ఇప్పలేనంటే అసమర్థులు మీరు బీజేపీ ఎంపీలారా. కాంగ్రెస్ ఎంపీలు ఎందుకు మీకు మోడీ నాటి నిలదీసే ధైర్యం లేదు? రేవంత్ రెడ్డి ఆపుతున్నాడా మిమ్మల్ని? ఎందుకు ధైర్యం లేదు మీకు కాంగ్రెస్ ఎంపీలకు? ప్రతిపక్షంలోనే ఉన్నారు కదా. కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీని మా రాష్ట్రానికి యూరియా ఇయ్యండి అని నిలదీసి
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.